హలో అండి, welcome back to our channel. ఈరోజు శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి మంచి హ్యాండ్లూమ్ శారీస్ అయితే మీకోసం షేర్ చేస్తున్నారు. మంగళగిరి చీరలు, అలాగే గద్వాల్, నారాయణపేట్ ఇలాంటి వెరైటీస్ అనమాట. సో ఇక్కడ నుంచి వీళ్ళ స్టోర్ నుంచి చాలా వీడియోస్ మీకోసం షేర్ చేశాను. ఇప్పుడు కూడా సమ్మర్ స్పెషల్ వీడియో అనమాట. మీ అందరికీ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. ఇక సింగిల్ శారీ కూడా ఇస్తారండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ షూర్గా ఉంటుంది. So Kothapet Srilakshmi white house new shopping కాంప్లెక్స్లో షాప్ అయితే ఉంటుంది. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి.
ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి కంచి కాటన్ శారీ. ఇది 100% ప్యూర్ కాటన్ వస్తుందండి. మనకు బార్డర్స్ చూసుకుంటే మంచి గ్యాప్ బార్డరు, పైతానీ స్టైల్ ఇలాగా లైన్స్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ మనకు బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఇదంతా ప్రింట్ కాదండి, వీవింగ్. మనకు వచ్చేటప్పటికి నిలువు అడ్డం చెక్స్ లాగా వీవింగ్ చేసాం శారీ అంతా కూడా. చాలా బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ వెరైటీ అండి ఇది. చాలా బాగుంటుంది శారీ. శారీ లెంత్ వచ్చేటప్పటికి మనకు 630 మీటర్స్ వస్తుందండి. 630 మీటరు. 7 8 శారీ లాగా కూడా వాడుకోవచ్చు, బ్లౌజ్ కట్ చేయకపోతే. ఇలాగ ఉంటుంది sari all over look. Sari cost 1500 అండి. 10% డిస్కౌంట్ చేసి 1350కి ఇస్తున్నాము. కలర్స్ చూద్దాం ఇందులో. ఇలాగ వస్తాయండి కలర్స్. మంచి బ్రిక్ కలరు, లైట్ కలర్ అండి. మంచి కలర్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. మంచి మెజెంటా, సీ గ్రీను, మంచి బెల్లం కలరు, మరూన్ అండి, పింక్, పింక్ రిపీట్ వచ్చింది, మెజెంటా కలరు. ఇలాగ వచ్చేటప్పటికి లైట్ లావెండర్ వస్తుంది. ఇది వస్తుంది ఇప్పటికి కలరు సీ బ్లూ. ఇలా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర. శారీ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ 1500 అండి. 10% డిస్కౌంట్ చేసి 1350కి ఇస్తాము. శారీ వచ్చేటప్పటికి 100% ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీ అండి. కాటన్లోనే మనకు కంచి కాటన్లోనే మరొక డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి బూటీ స్టైల్ వస్తుంది. బోత్ సైడ్ మనకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి ఇలాగా. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. కాటన్ వచ్చేటప్పటికి 100% ప్యూర్ కాటన్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. షోల్డర్ మీద వచ్చేటప్పటికి మనకు బూటీస్ ఫుల్ వస్తాయి. శారీ లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం తక్కువ డిస్టెన్స్ వస్తాయండి. ఇలాగ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి 7 యాడ్ శారీ అండి. 7 యాడ్ శారీ కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. 100% 100 కౌంట్లో ప్యూర్ కాటన్ శారీ అండి. శారీ కాస్ట్ 1500 అండి. మనం 10% డిస్కౌంట్ చేసి 1350కి ఇస్తున్నాము. శారీ వచ్చేటప్పటికి అబోవ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి గిఫ్ట్ పర్పస్ కానీ చాలా బాగుంటాయండి శారీస్. అలా చూద్దాం ఇలాగా. గ్రీన్లోనే మరొక షేడు, యాష్ కలరు, కల్నేత, క్రీమ్ కలరు, క్రీమ్ యాష్ అండి, లైట్ గ్రీను, కల్నేత అండి, బ్లూ వైలెట్లోని కల్నేత, లైట్ క్రీమ్ కలరు, బూటీ చీరలు, క్రీమ్ బూటీ చీరలు, బిగ్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ కూడా మనకు అదే సేమ్ కాస్ట్లో వస్తాయి. చాలా మంచి వెరైటీ అండి. శారీ ఏ శారీ అయినా మీకు వీడియో కాల్లో చూపించి తర్వాత మేము ఆర్డర్ తీసుకుంటాము. మనకు వచ్చేటప్పటికి 1350 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇలాగ వస్తుందండి, ఇలాగ వస్తాయి. కలర్ చూడండి, లైట్ కలర్, పీచ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. ఇలాగ వస్తుందండి. మల్టీ కలర్ థ్రెడ్ తోటి బూటీలు వస్తాయి. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. శారీ చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తాయండి శారీస్. శారీ కాస్ట్ 1500 అండి. 10% డిస్కౌంట్ చేసి 1350కి ఇస్తున్నాం. దాంట్లోనే మరొక వెరైటీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నాము. మంచి బూటీ వస్తుంది, రౌండ్ బూటీ ప్లస్ పైన ఒకటి కంటిన్యూటీ ఒక ఇది డిజైన్ వస్తుందండి. పైన వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా కలర్ చెక్స్ వస్తుంది. నేతలోనే కలర్ చెక్స్ వస్తుందండి శారీ అంతా కూడా. శారీ 7 యార్డ్ శారీ అండి. అబోవ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి పెట్టుబడులు చాలా బాగుంటాయి. మ్యారేజ్ సీజన్లో చాలా బాగుంటుందండి. ఇవి 100% మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు అండి. శారీస్ తక్కువ వెయిట్ వేసి మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు శారీస్. కలర్స్ చూద్దాము. క్రీమ్ అండ్ బ్లూ అండి, magenta colour, magenta repeat, ash colour, blue colour ash, కల్నేత అండి గ్రీన్లో, మరొక కల్నేత శారీ, మెజెంటా కలరు, మంచి మస్టర్డ్లో కల్నేత, బెల్లం కలర్ అండి, వైలెట్లో కల్నేత శారీ అండి, యాష్ కలరు, మెజెంటా కల్నేత శారీ అండి. ఇలాగ వస్తుంది. శారీస్ అన్నీ కూడా వాషబుల్ అండి. ఇవి చాలా బాగుంటాయి. ప్యారెట్ గ్రీన్, బ్రిక్ రెడ్ ఇలాగ వస్తుందండి. మళ్ళీ parrot green blue colour combination, బెల్లం కలరు, కలర్కి రెండు మూడు డిజైన్కి రెండు మూడు కలర్లు కూడా రిపీట్ వస్తాయండి. పెట్టుబడులకు మనకు కావాలంటే ఒక 100 శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. శారీ కాస్ట్ 1500 అండి. మనకు 1350లో 10% డిస్కౌంట్ చేసి ఇస్తున్నాం. కాన్సెప్ట్ అండి, చాలా బ్యూటిఫుల్ వెరైటీ. శారీ కాస్ట్ మనకు 1500 ఉంటుంది. శారీ చూడండి, గంగా జమున బార్డర్ కాన్సెప్ట్, మొత్తం కల్నేత వస్తుందండి. మల్టీ కలర్ మీనాకారి వర్క్ బూటీస్ వస్తాయి. శారీ అంతా కూడా బూటీస్ వస్తాయి. పళ్ళు పాట అండి, ఇలాగ వస్తుంది శారీ. మెజెంటాకి వైలెట్ కలర్ ఇచ్చాం. చాలా మంచి వెరైటీ అండి. ఇందులో కలర్స్ చూద్దాము. గ్రీన్ అండి, మంచి బ్రిక్ కాంబినేషన్. కాంబినేషన్ అన్ని చాలా బాగుంటాయండి. క్రీమ్ కలరు శారీ వచ్చేటప్పటికి 7 యార్డ్ శారీ వస్తుంది. మంచి బ్రౌన్ షేడ్ అండి.
అన్నీ కూడా మనకు కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి శారీస్. చాలా మంచి వెరైటీ ఇలాగ వస్తుంది మస్టర్డ్ ఎల్లోకి. ఇది బ్లాక్ అండి sari, complete black, navy blue, బెల్లం కలరు. ఇలాగ వచ్చేటప్పుడు కంచి మంచి కల్నేత. ఇది యాష్ కలర్ అండి, అగైన్ బ్లాక్ అండి, మంచి బండపాకురు కలరు. శారీ కాస్ట్ 1500 అండి. మనం 10% డిస్కౌంట్ చేసి 1350కి ఇస్తున్నాము. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి, మంచి లైట్ వెయిట్ పట్టు అండి, ఫ్యాన్సీ పట్టు. శారీ వచ్చేటప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి డార్క్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ ఇది 1 మీటర్ చీర పన్నతోటి వస్తుంది. చీర అంతా కూడా మనకి ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. షోల్డర్ పార్ట్ హెవీ వస్తాయి, బూటీస్ ఇలాగ వస్తాయండి. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. ఇది శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 1800 ఉందండి. 10% డిస్కౌంట్ 1620కి వస్తుంది మనకి. శారీ బ్యూటిఫుల్ శారీ అండి. లైట్ వెయిట్, పెట్టుబడులకు కానీ పార్టీ వేర్కి చాలా బాగుంటుంది శారీ. కలర్స్ చూద్దాం ఇందులో. మంచి బెల్లం కలరు, ప్యారెట్ గ్రీన్, మంచి బ్రౌన్కి వైలెట్ కాంబినేషన్, లైట్ పిస్తా గ్రీన్ అండి. మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ తోటి వచ్చింది శారీ. ప్యారెట్ గ్రీన్ రెడ్ అండి. ఇందులో వచ్చేటప్పటికి మనకు 6 to 7 shades ఉన్నాయి. శారీ కాస్ట్ 1800 అండి. ఇందులోనే మరొక డిజైన్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి లైన్స్ బార్డర్ అండి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. శారీ వచ్చేటప్పటికి లైట్ వెయిట్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. శారీ కాస్ట్ ఇది కూడా 1800 అండి. 10% డిస్కౌంట్ వస్తుంది. 1620లో మనకి ఇట్లాంటి వెరైటీ ఎక్కడ మార్కెట్లో దొరకదండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. వాష్ అండ్ వేరు చాలా బాగుంటుందండి శారీ. ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగు 1 మీటర్ ఖాళీ ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. మంచిగా 1 మీటర్ హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా చీర పన్నతోటి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ 1800 అండి. ఇందులో మంచి లైట్ లావెండర్ కలర్ అండి, డార్క్ యాష్ అండి, మంచి ఇంగ్లీష్ కలరు, డార్క్ కాంబినేషను. ఇది వచ్చేటప్పటికి ఆనందకి గ్రీన్, మంచి కల్నేత అండి, మస్టర్డ్ ఎల్లోకి బ్రౌను, మంచి చాక్లెట్ కలర్కి ఆనంద బ్లూ, బ్లూకి రెడ్ కాంబినేషన్ అండి. శారీ కాస్ట్ 1800, మనం 1620లో ఇస్తున్నామండి డిస్కౌంట్. శారీ అండి. శారీ వచ్చేటప్పటికి మనకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జరీ, సిల్వర్ జరీ తోటి వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేటప్పుడు కుట్టు బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ అక్కడ మనకు కంటిన్యూ వర్క్ ఉంటుందండి. హ్యాండ్లూమ్ చీర కాబట్టి నేను మొత్తం ఓపెన్ చేసి చూపించలేకపోతున్నా. ఇలాగ వస్తుందండి బ్లౌజ్. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. శారీ కాస్ట్ 3900 అండి. మనకు ఇందులో కూడా మనం 10% డిస్కౌంట్ చేస్తున్నాము. కలర్స్ చూద్దాం ఇప్పుడు. 3900లో 10% డిస్కౌంట్ అంటే చాలా మంచి రేట్ అండి. ఇలాగ వస్తుంది. రెడ్ కలర్ అండి, కనకాంబరం కలరు, మెజెంటా ఆనంద బ్లూ, వైలెట్ ఆరెంజ్ అండి. వైలెట్లోనే green combination, orange, royal blue, red and green అండి. శారీ కాస్ట్ 3900. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. మన కుప్పడం పట్టులోనే మరొక వెరైటీ అండి. మంచి గాజర్ పింక్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయండి. పైన ప్లెయిన్ వస్తుంది, కిందేమో మనకి బూటీ కంటిన్యూ వస్తుందండి. శారీ చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ వస్తుంది. శారీ ఇదో శారీ పార్ట్, బాడీ పార్ట్, పైన బార్డర్ ఇలాగ వస్తుంది. కింద బార్డర్ వచ్చేటప్పుడు మంచి నెమళ్ళు వచ్చాయండి. పళ్ళు ఇదండి, బ్లౌజ్ ఇలాగ వస్తుంది. శారీ కట్టు చెంగు 1 మీటర్ ఖాళీగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది మనకి 3480 అండి, 3480. ఇందులో కూడా మనం 10% డిస్కౌంట్ చేస్తున్నాము. 3480కి చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇందులో కలర్స్ చూద్దాము. మంచి డార్క్ పింక్కి ప్యారెట్ గ్రీన్, గోల్డెన్ కలర్ అండి. మంచి గోల్డెన్ కలర్కి ఆనంద blue, parrot green red combination, మంచి మెజెంటా పింక్ ప్యారెట్ గ్రీన్, again అండి గోల్డ్ కలర్కి ఆనంద బ్లూ, డార్క్ వైలెట్కి రెడ్ కాంబినేషన్ అండి. శారీ కాస్ట్ 3480 రూపీస్ అండి. 10% డిస్కౌంట్ వస్తుంది. 3480లోనే మరి కొన్ని కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్కు డార్క్ ఇదండి, యాష్ ఆనంద, మరూన్కి ఇది వచ్చిందండి. మంచి రాయల్ బ్లూకి ఇది పింక్ గ్రీన్, బ్లూకి వచ్చేటప్పటికి పింక్, బ్లూకి ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేటప్పటికి మంచి డార్క్ మెరూన్కి ప్యారెట్ గ్రీన్ అండి. శారీ కాస్ట్ 3480. ఇది గద్వాల్ సీకో అండి. మనం ఫోల్డింగ్ మార్పిచ్చాము. గద్వాల్ సీకో చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ వచ్చేటప్పుడు మనకు టెంపుల్ బార్డర్ వస్తుంది. 3750లో మనము గిఫ్ట్ పర్పస్ కానీ పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి శారీస్. పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. షోల్డర్ పార్ట్ ఇది వచ్చేటప్పటికి మనకి మంచి రిచ్ పళ్ళు వస్తుంది. డార్క్ కాంబినేషన్లో, కాంబినేషన్ కూడా చాలా టాప్ ఉంటాయండి. మన కట్టు చెంగు వరకు కూడా బూటీ కంటిన్యూ వస్తుంది. చూడండి, కట్టు చెంగు వరకు కూడా బూటీలు ఉంటాయి. బ్లౌజ్ యాజ్ యూజువల్గా కాంట్రాస్ట్ బ్లౌజు చీర పన్న వస్తుంది విత్ బార్డర్స్ తోటి. శారీ కాస్ట్ 3750 అండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. కలర్స్ చూద్దాం ఇందులో. డార్క్ పింక్ అండి, parrot green, violet colour, pink, yellow అండి. మనకు వచ్చేటప్పటికి ఇది మెజెంటాకి యాష్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది బ్లూ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి మంచి మెజెంటా కలర్ ఇచ్చాము. శారీ కాస్ట్ 3750 అండి. మనం 10% డిస్కౌంట్ చేస్తున్నాం ఇందులో. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి మంగళగిరి పట్టు. మంగళగిరి పట్టులో ఆల్ సెల్ఫ్ అండి. ఓన్లీ మనకు వచ్చేటప్పుడు సిల్వర్ జరీ వర్కే వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయి. మనకు పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. ఆల్ ఓవర్ మనకు బ్రైడల్ లాగా ఉంటుంది శారీ. అన్ని ఏజ్ల వారికి సూటబుల్ అండి ఇది. చాలా బాగుంటుంది శారీ. ఇలా వస్తుంది శారీ. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. మనకు శారీ కాస్ట్ 3450 ఉందండి. 10% డిస్కౌంట్ చేస్తున్నాము. ఇందులో కలర్స్ చూద్దాము. మంచి జామున్ కలరు, డార్క్ గ్రీన్ అండి, యాష్ కలరు. కలర్స్ చూడండి చాలా బాగుంటాయి. వైలెట్ కలరు, నెమలి పింఛం బ్లూ, పింక్ అండి. ఇవి మనకి ఇలాగా రిపీట్ కూడా వస్తాయి కలర్స్. ఇది యాష్ కలర్ అనుకోండి, ఇంకోటి పింక్ కలర్ ఇలాగ ఉంటుంది. ఈ పింక్ కూడా ఇలాగా రిపీట్ పీసులు కూడా మన దగ్గర దొరుకుతాయి. డైరెక్ట్ వీవర్ ప్రైస్కి మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నామండి. నమస్తే. ఇది గద్వాల్ పట్టు అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. మన దగ్గర ఇది బయట అంతా 329 అలాగా అమ్ముతున్నారు. మనం వచ్చేసి డైరెక్ట్ వీవర్ ప్రైస్ అండి 27కి ఇస్తున్నాము. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, హ్యాండ్లూమ్ శారీ అండి. మంచి పింక్కు బ్లాక్ కాంబినేషను, పళ్ళు పాటు ఇలాగ వస్తుంది. బోత్ సైడ్ చూసుకున్నట్టయితే బార్డర్స్ ఇలాగ వస్తాయండి. శారీ అంతా బూటీ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది మన దగ్గర శాంపిల్ వచ్చింది. ఇప్పుడు డిజైన్లు వేరే వేరే ఉన్నా కూడా చూపిస్తున్నాను. మంచి మస్టర్డ్ ఎల్లోకి వైన్ కలరు ఇలాగ వస్తాయండి.
మంచి యాష్ కలరు, బిగ్ బార్డర్ అండి. బోత్ సైడ్ బార్డర్లు ఇలాగ ఉంటాయి. ప్యారెట్ గ్రీన్, పింక్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి మస్టర్డ్ ఎల్లో, వైలెట్కి రెడ్ అండి. పింక్ గ్రీన్, పింక్కి వచ్చేటప్పుడు సీ బ్లూ అండి. శారీ కాస్ట్ 2700 అండి. సీకోలోనే మరొక వెరైటీ అండి. మంచి మరూన్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. శారీ వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయి. శారీ వచ్చేటప్పటికి చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. మంచి మెరూన్కి సీ బ్లూ వస్తుంది. శారీ ఇలాగ ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికి మనకు ఫ్యాన్సీగా లైన్స్ పల్లె వచ్చిందండి. శారీ అంతా ఆల్ ఓవర్ ప్లెయిన్ ఉంటుందండి. ఇది ప్లెయిన్ కాన్సెప్ట్. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. 2550 అండి. 2550. మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాము. మెహందీ గ్రీన్, మెజెంటాకి సీ బ్లూ, మంచి వైలెట్కి రెడ్ కాంబినేషన్, బెల్లం కలర్కి magenta combination, pink and green, light పింక్కి parrot green, again light pink parrot green అండి. మన దగ్గర రిపీట్ కూడా దొరుకుతాయి. మెహందీ గ్రీన్కి రెడ్ కలరు, పింక్కు సీ బ్లూ, పింక్కు ప్యారెట్ గ్రీన్, మంచి ఆరెంజ్ షేడ్ అండి. మంచి కనకాంబరం ఆరెంజ్ షేడ్, వైలెట్ కలర్ అండి. 2550కి 10% డిస్కౌంట్ చేస్తున్నాం మనం. రమేష్ గారు, రమేష్ గారు అని వీడియోలో రికార్డ్ అవుతుంది. బ్యూటిఫుల్ పోచంపల్లి సీకో అండి. శారీ కాస్ట్ 4000 ఉంది. మనం 10% డిస్కౌంట్ చేసి 36కి ఇస్తున్నామండి. మంచి క్రీమ్కి మెరూన్ కాంబినేషన్, పింక్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. 3600లో చాలా బ్యూటిఫుల్ వెరైటీ. కాంబినేషన్స్ చూద్దాము. ఎల్లో కాంబినేషన్, ఇది వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ అండి. Blue, red combination, again blue అండి. మంచి yellow off white, yellow green combination, dark green అండి. ఆఫ్ వైట్కి violet colour, green and violet. ఇది వచ్చేటప్పటికి మంచి pink colour, off white black అండి. బ్లాక్ చీర చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. 3600లో చాలా మంచి వెరైటీ అండి. ఇలాగ వస్తుంది. Cream and green, yellow green అండి. ఆనంద బ్లూ, మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఆనంద బ్లూకి బ్లూకి బ్లూ అయినా కూడా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది ఇలాగ వస్తుంది శారీ.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.